ఉందట కదా.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు?
సరోగసి, సరోగసి మనం ఎందుకు ట్రై చేయకూడదు? నా స్పర్మ్, నీ ఎగ్. కడుపు మాత్రమే తంది, కానీ బిడ్డ మంది. Our child రా. నేను దారిలో వస్తున్నప్పుడు I spoke to the doctor. It's all possible Vaidehi. What you say?
చెప్పురా, నీకు ఓకే కదా?
వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా?
ఫ్యామిలీ అదంతా పక్కకు పెట్టు. నీకు సరోగసి ఓకే కదా?
చెప్పు వైదు, చెప్పు. సే ఎస్, ఓకే కదా?
నీకు సరోగసి ఓకే కదా? Okay.
Okay.
Yeah,
Congratulations, procedure success అయింది.
thank you, thank you so much doctor. Sweets ఇదిగో, it's ready for you now, have it.